ధన్యవాదాలు అన్న. ముందుగా జూలు దులిపిన లంబాడీల సింహం Jatothu Tanu Naik గారి 74వ వర్ధంతికి ఈ కార్యక్రమంలో నేను కూడా పాల్గొనడం నా అదృష్టంగా భావిస్తూ, ముఖ్యంగా తెలంగాణ గిరిజన మేధావి సంఘానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇక్కడ వచ్చినటువంటి స్టేజ్ మీద ఉన్నటువంటి పెద్దలు, గౌరవనీయులు, ఒక హిస్టారికల్ పర్సన్ అని చెప్తా. ఎందుకంటే నేను ఈ మధ్య అప్పుడు తల్లిదండ్రులు చదివించినప్పుడేమో కొంచెం అటు ఇటు చదవలేకపోయినాము, ఇప్పుడేమో కొంచెం బుక్కుల మీద ఇంట్రెస్ట్ ఎక్కువ పడ్డది. సో అట్లనే కొంచెం మీడియా ఫీల్డ్లో ఉంటూ ప్రజెంట్ జనరేషన్లో ఏదో సంజయ్ నాయక్ అన్న గారు చెప్పినట్టు అందరి బ్లెస్సింగ్స్తో కొంచెం ముందు వరుసలో ఉన్నాం. సో వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. సో ఈ మధ్య నేను గూగుల్లో సెర్చ్ చేస్తున్నప్పుడు నేను ఏదైనా తెలంగాణ, అసలు తెలంగాణ ఉద్యమం ఎట్లా జరిగింది, తెలంగాణ హిస్టరీ ఏంది అని చెప్పేసి నేను ఒక సెర్చ్ చేస్తుంటే తెలంగాణ హిస్టారికల్స్ అని చెప్పేసి ఒక బుక్ చూసా. ఎవరు రాసిరా బై బుక్ అని చెప్పేసి చూస్తే బాంగ్యా బుక్యా సార్ అని చెప్పేసి వస్తుంది. అరే బాంగ్యా బుక్యా అంటే బుక్యా అంటే నేను కూడా బుక్యానే, మార్ బియాజ్ లాగా కతి కతి చ సారే పకడ్ను కనుక కేతాని నేను ఎక్కడన్నా దొరకబట్టాలని చెప్పేసి నేను ముందు ఎప్పుడు కూడా బంజారా గాంధీ మాజీ మంత్రి వాళ్ళు నా గురువర్యులు రవీంద్రనాథ్ సార్తో ఉంటుంటా. సో అప్పుడే నేను ఇమీడియట్గా సార్ బాంగ్యా బుక్యా అని చెప్పేసి ఇట్లా 6-7 బుక్కులు రాశారు సార్, నేను అంతా అమెజాన్లో బుక్ చేసిన సార్ బుక్కులు అని చెప్పేసి అన్నా. అరే తెలుసురా అని చాలా బుక్కులు రాసిండు, ఇంటికి రా మాట్లాడిస్తా అని చెప్పేసి అప్పుడే ఇటీవల కాలంలో మీతో కూడా సార్ ఫోన్లో మాట్లాడారు. సో ఈ స్టేజ్ మీద చూడడం నేను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా సార్. అలాగే ఎప్పుడు కూడా నాకు ఏ సమస్య ఏ డౌట్ వచ్చినా, ఇప్పుడు కరెంట్ జనరేషన్లో ఏ డౌట్ వచ్చినా నేను ముందుగా ఫోన్ చేసి ధర్మానాయక్ గారికి. ఎందుకంటే అన్న ఇగో ఇది ఉందంట, మరి నిన్న సేవాలాల్ లంబాడి కార్పొరేషన్ పెట్టిర్రు, నేను మేనిఫెస్టో చదివినా ముగ్గురికి 500-500 కోట్లు ఇస్తా అంటారు, మనం 10 మంది ఉన్నాం కదా అన్న, మరి ఎరుకల సామాజిక వర్గం ఒక మంది ఒకరే ఉన్నారు, మరి తుకారాం ఆదివాసీ సామాజిక వర్గం ఇద్దరే ఉన్నారు, మరి ముగ్గురికి 500-500 కోట్లు అంటే ఎట్లా సరిపోతాయి అన్న మాకంటే, అది కాదు అశోక్, ఆల్రెడీ నేను మాట్లాడినా, దీని మీద మనం ఉద్యమం చేద్దామని చెప్పేసి ఎప్పుడు కూడా నాకు సలహాలు సూచనలు ఇస్తున్నా మా ధర్మనాయక్ అన్న గారికి, శ్రీరామ్ నాయక్ అన్న గారికి, అలాగే ఎల్హెచ్పిఎస్ అధ్యక్షులు దాసరామ్ అన్న గారికి, అలాగే సేవాలాల్ అన్న నన్ను ఎప్పుడు ప్రోత్సహించే సంజీవ్ నాయక్ అన్న గారికి, అలాగే మిగతా అన్నగారికి అందరికీ పెద్దలు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, నేను ఒక 4 సంవత్సరాల తర్వాత ఒక సినిమా చూసిన సార్, అది కూడా మరి ఎట్లా పోవాలనిపించిందో నాకే తెలియదు. సడన్గా నిలబడి దోస్తులతో ఏదో రజాకార్ సినిమాని, రజాకార్ కదా నిజంగా మనం కూడా హిస్టారికల్ సినిమాలు చూడాలని ఒక ఇంట్రెస్ట్తో పోయినా. ఈ జనరేషన్లో కొంత సినిమాలు అంటే ఇంట్రెస్ట్ అవన్నీ ఉంటాయి కాబట్టి రజాకార్ సినిమాకి పోయినా సార్. పోయిన తర్వాత ఇమీడియట్గా అంత స్టోరీ చూసిన.
మంచి గూస్ బంప్స్ వస్తున్నాయి, కానీ ఎక్కడో మిస్ అయినట్టు అనిపిస్తుంది, ఎక్కడో మిస్ అయినట్టు అనిపిస్తుంది, అసలు ఏం మిస్ అయింది అని చెప్పేసి చూస్తున్నా. అయితే ఒక 5-6 సంవత్సరాల కింద నేను మొండ్రాయి చౌరస్తాలో, నాకు తెలిసి తెలంగాణ రాష్ట్రంలో మొట్టమొదటి విగ్రహము జూలు దులిపిన లంబాడీల పులిబిడ్డ జాటోత్ ఠాను నాయక్ గారి విగ్రహం మొండ్రాయి చౌరస్తాలోనే పెట్టారనుకుంటా. సో ఆ విగ్రహానికి నేను కూడా మా గురువు గారి వారు రవీందర్ నాయక్ సార్తో పోయినా. అసలు జాటోత్ ఠాను నాయక్ ఇట్లా చరిత్ర కారులో పోయేటప్పుడు చెప్తా ఉన్నారు. సరే అని చెప్పేసి ఇట్లా పోయినారే, ఇదేదో మొత్తం బైరాన్పల్లి చుట్టూ చూపిస్తారు, ఇది దేవరుప్పుల మండలం చూపిస్తారు, మరి ఇక్కడ మొన్న జాటోత్ ఠాను నాయక్ ఉండాలి కదా, ఈ చరిత్ర ఏదో తప్పు ఉంది, దీన్ని మనం వెంటనే ఆపాలి, దీన్ని వెంటనే ఖండించాలి దీని గురించి అని అప్పుడే ధర్మానాయక్ అన్న గారికి ఫోన్ చేసిన. అన్న రజాకార్ సినిమా అంటారు, మరి నిజాం నవాబ్లో అప్పుడు ఆ గోల్కొండలో మనకు బంజారా దర్వాజా పెట్టిండు సేవాలాల్ మహారాజ్కి తలొంచి, మరి ఈ సత్యనారాయణ యాట సత్యనారాయణ అంట, మరి ఈయన దీంట్లో పెట్టలేదంటే అప్పుడు నేను చూసిన సినిమా ఒకటి హిందుత్వం, ఒకటి ముస్లిం, అంటే కులాల మధ్య చిచ్చు పెట్టడానికి ఆ సినిమా ఎలక్షన్ల ముందు స్టంట్ కోసమే, దీని బీజేపీ ప్రోపగండా కోసం మాత్రమే మోడీ గారు మళ్ళీ అబ్కీ బార్ 400 పార్ అనే దాంట్లో ఒక బలంగా తీశారని నేనైతే అనుకున్నా. సో ఆ సినిమాలో చూసినప్పుడు ఒకవైపు ఏమో సర్దార్ వల్లభాయ్ పటేల్ అంటే మనందరికీ గౌరవం, కానీ ఆ సర్దార్ వల్లభాయ్ పటేల్ ఆ రోజు నేను చదివినప్పుడు స్టోరీ అంతా చదివినప్పుడు ఆ రోజు ఇండియన్ గవర్నమెంట్ కాంగ్రెస్ అంటే ఏ గవర్నమెంట్కి మనం వ్యతిరేకం కాదు, ఏ గవర్నమెంట్కి మనం పాజిటివ్ కాదు, మన హక్కుల కోసం అది ఎవరున్నా ఎవడొచ్చినా ఇక ఏం చేయాలనేది సంజయ్ నాయక్ అన్న చెప్పినట్టు ఎవరున్నా ఆయనకి నరకాల్సిందే, దాంట్లో ఎటువంటి అబ్జెక్షన్ లేదు. కాబట్టి రజాకార్ సినిమాలో నేను మాట్లాడినా, సార్ మరి మీరు సత్యనారాయణ గారు గూడూరు నారాయణ రెడ్డి గారు మాట్లాడితే వాళ్ళకి సమయం సరిపోలేదంట అన్న. అయితే బీజేపీలో నీకు ఏమైనా పోస్ట్ వస్తుందేమో అన్న, అందుకే సర్దార్ వల్లభాయ్ పటేల్ నువ్వు ఈరోజు ఇంత ఘనంగా చూపించినావు, ఈరోజు బీజేపీలో హైదరాబాద్లో మీరేమో గెలవాలనుకుంటారు, అందుకే సమయం సరిపోలేదేమో, నీకు కూడా తొందరలోనే మంచి పోస్ట్ వస్తుందన్న, కంగ్రాచులేషన్స్, తొందరలోనే నీకు కూడా సన్మానం చేస్తాము, లంబాడీలు తక్కువ నించొద్దు, ఎందుకంటే ఒకే ఇంట్లో ఆరుగురు అన్నతమ్ములని బుల్లెట్ల వర్షంతో ప్రాణాలు కూడా తెలంగాణ సాయుధ పోరాటంలో భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరీ విముక్తి కోసం తన ప్రాణాలను సైతం లెక్క చేయకుండా ఆ రోజు కాసిం రజ్వీ అప్పుడు వాళ్ళ సైన్యం ఏదైతే పూలిబాయి గారి మీద దాడి చేయడానికి వస్తే ఆ సైన్యాన్ని అంగాలు అంగాలు కోసిన మన వీరబిడ్డ పూలిబాయి గారి గురించి కూడా కనీసం ఒక ఫోటో ఇవ్వలేదు అన్న. మాకు తెలుసు రావి నారాయణ రెడ్డి 11వ ఆంధ్ర మహాసభకి అధ్యక్షత వహించారు, మాకు తెలుసు. నల్లా నరసింహారెడ్డి గారి గురించి తెలుసు, అలాగే మల్లు స్వరాజ్యం గారి గురించి తెలుసు, షేక్ బందగి గారి గురించి తెలుసు, సోయబుల్లా గారి గురించి గారు మాకు తెలుసు, అలాగే కోరుట్ల కమలాదేవి గారి గురించి తెలుసు, దొడ్డి కొమరయ్య గారి గురించి తెలుసు, అందరి పోరాట యోధుల గురించి మాకు తెలుసు. కానీ తెలంగాణ రాష్ట్రంలో 60 లక్షలకు పైబడి ఈ తెలంగాణలో ఈరోజు కాంగ్రెస్ గవర్నమెంట్ రావడానికి ఒకవైపు అర్బన్ తెలంగాణ చూసుకుంటే ఒకవైపు రూరల్ తెలంగాణ. ఈరోజు రూరల్ తెలంగాణలో గెలిచింది కాంగ్రెస్ పార్టీ, అర్బన్ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ గెలవలే. అందుకే రూరల్ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ గెలిచి ఈరోజు ప్రజాపాలనలో ఈరోజు ప్రభుత్వం నిర్మించిందంటే గిరిజన బిడ్డలు ఓట్లేస్తే ఈరోజు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. కానీ ఈ రోజు వరకు ఒక మంత్రి పదవి లేదు, ఒక కార్పొరేషన్లో ఏదో ఖాళీగా ఉన్న కార్పొరేషన్లు ఇచ్చారు. అందుకే మన మీద కుట్ర జరుగుతుంది. ప్రొఫెసర్ బాంగ్యా భూక్యా సార్ చెప్పినట్టు మనం రాజకీయ శక్తిగా ఎదగాలి. ఆ స్పిరిట్లోనే మీ అందరి ఆ బ్లెస్సింగ్స్తో, మీ అందరి స్టోరీస్తో ఈరోజు Jatothu Tanu Naik గారు నన్ను మీడియాలో బాగా చూస్తుంటారు. నేను కూడా మీ సలహా సూచనలతోనే మీరందరూ సపోర్ట్ చేస్తే ఒక మంచి వెబ్ సిరీస్ Jatothu Tanu Naik గారి మీద తెలుగులో, బంజారాలో చాలా అద్భుతంగా మా టీంతో మాట్లాడి నేను దీన్ని ముందు తీసుకొస్తానని చెప్పేసి నాకు అవకాశం ఇచ్చిన మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ జై భీమ్. Thank you.
Ashok గారికి ధన్యవాదాలు. ఇప్పుడు ఎలక్షన్.